Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానం అనే అద్భుతమైన ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు దేవుని వాగ్దానము యిర్మీయా గ్రంథము 33వ అధ్యాయము 6వ వచనం. నేను దానికి ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించుచున్నాను, వారిని స్వస్థపరచుచున్నాను, వారికి సత్య సమాధానములను సమృద్ధిగా బయలుపరచెదను. ప్రతి ఒక్కరూ కూడా ఆరోగ్యాన్ని కావాలని కోరుకుంటారు. ఎవరు వ్యాధులతో, రోగాలతో, అనారోగ్యతలతో ఉండాలని కోరుకోరు. దేని విలువైనా అది కోల్పోయిన వారికి, అది లేని వారికి తెలుస్తుంది. అనారోగ్యంతో మంచం పట్టి ఆ జబ్బు యొక్క తీవ్రతను, బాధను అనుభవిస్తున్న వారిని ఒకసారి మనం పరామర్శించి వారిని గనక మీకేం కావాలి, వెండి కావాలా, బంగారం కావాలా, వెలగల వస్త్రాలు కావాలా, అధికారం కావాలా, హోదా కావాలా అని మనం అడిగితే వారు ఒక మాట చెప్తారు, ఇవన్నీ నాకొద్దు, నాకు మంచి ఆరోగ్యం కావాలని అడుగుతారు కదండి. మరి అనారోగ్యంతో ఉన్న వ్యక్తికి ఏమున్నా కూడా అవి వృధా, దానివల్ల ఏ ప్రయోజనం లేదు. ఆ వ్యక్తికి ఎన్ని తెలివితేటలున్నా, సామర్థ్యతలున్నా, తలాంతులున్నా అవన్నీ కూడా వృధాపరచబడతాయి. అయితే ఈరోజు దేవుడు ఒక అద్భుతమైన వాగ్దానాన్ని చేస్తున్నాడు. ఒకవేళ ఈరోజు నీ జీవితంలో భయంకరమైన అనారోగ్యంతో, బలహీనతతో, అస్వస్థతతో, మంచంలో పడి ఉన్న స్థితిలో, లేవలేని పరిస్థితుల్లో, ఏ పని చేసుకోని పరిస్థితుల్లో నీవున్నావా? అయితే ఈరోజు దేవుడు నీకు వాగ్దానం చేస్తున్నాడు. నువ్వు కోల్పోయిన ఆరోగ్యాన్ని దేవుడు నీకు ఇస్తానని మాట ఇస్తున్నాడు. మరలా స్వస్థపరుస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. దేవుని వాక్యము మన ప్రాణాత్మ దేహాలను స్వస్థపరుస్తుంది. సామెతల గ్రంథం 4వ అధ్యాయము 20 నుంచి 22 వచనాలు గనక మనం చూస్తే, దేవుని యొక్క వాక్యము సర్వ శరీరానికి జీవాన్ని, ఆరోగ్యాన్ని కలగజేస్తుందని, అందుకే దేవుని వాక్యాన్ని మీ హృదయంలో నుంచి, మీ కన్నుల ఎదుటి నుంచి తొలగించుకోక హృదయమందు భద్రపరచుకోమని సెలవిస్తూ ఉంది. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని నీ హృదయంలో భద్రపరచుకొని ధ్యానం చేస్తున్నప్పుడు నీ ప్రాణాత్మ దేహాలకు స్వస్థత కలుగుతుంది. నీ హృదయంలో కూడా వేదనతో మరి కృంగిపోయిన స్థితిలో నీవు ఉన్నావా? నీ శరీరాన్నే కాదు ప్రభు, నీ హృదయాన్ని కూడా స్వస్థపరచగలిగిన వాడు. నీ శరీరంలో కానీ నీ హృదయంలో కానీ వ్యాధితో, బలహీనతతో, వేదంతో నీవు ఉన్నావా? అయితే ఒకసారి ప్రభు పాదాల దగ్గర మోకరించి, ప్రభువా, ఈ సమస్యకు కారణం ఏంటి అని నిన్ను నువ్వు పరీక్షించుకొని దేవుని దగ్గర నువ్వు ఒప్పుకోవాల్సినవి ఒప్పుకొని విడిచిపెట్టవలసినవి నువ్వు గనక విడిచిపెట్టినట్లయితే దేవుడు నీ ఎముకలకు సత్తువను, నీ శరీరానికి ఆరోగ్యాన్ని కలగజేస్తానని సామెతల గ్రంథం 3వ అధ్యాయంలో రాయించాడు. కాబట్టి ఈరోజు నువ్వు అధైర్యపడద్దు. ఈ జబ్బుతో, ఈ రోగంతో నేను ఇలాగే ఉండిపోవాల్సి వస్తుందేమో అని నువ్వు అనుకోవద్దు. కానీ ఆయన పొందిన గాయాల ద్వారా, ఆయన తిన్న దెబ్బల ద్వారా నీకు స్వస్థతని ఇచ్చి ఉన్నాడనే సత్యాన్ని నువ్వు మర్చిపోవద్దు. కాబట్టి దేవుడు నీకు స్వస్థతను మరలా ఇస్తానని, సత్య సమాధానములను సమృద్ధిగా బయలుపరుస్తానని దేవుడు ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు. కనుక ఈ మాటని ఎత్తుపట్టి నువ్వు ప్రార్థన చేయి. నీ హృదయంలో, నీ శరీరంలో ఉన్న ప్రతి వ్యాధి బాధలను ఆయన తొలగిస్తాడు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎంతమంది శరీరంలో అనేక వ్యాధి బాధల చేత, అనారోగ్యతల చేత కృంగిపోయిన పరిస్థితుల్లో, వేదన చెందుతున్న పరిస్థితుల్లో, జబ్బులతో ప్రభువా, ఆ రోగముల యొక్క తీవ్రతను బట్టి వారి శరీరంలో, వారి హృదయంలో కూడా ఎంత బాధను అనుభవిస్తున్నారో వారందరినీ విడిపిస్తానని వాగ్దానం చేశారు. వారి సర్వ శరీరాలకు స్వస్థతను, వారి హృదయానికి కూడా స్వస్థతను అనుగ్రహించి వారి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్.